టిఆర్ఎస్ పార్టీ మీద, వారి అవినీతి మీద మేము చేసిన పోరాట ఫలితం ఈ అసెంబ్లీ నుంచి మాకు దక్కింది. దాని ఫలితం. ఎందుకంటే నేను డే వన్కెళ్ళి మొత్తుకుంటున్నా, వీళ్ళు ప్రతి దాంట్లో అవినీతిమయం, దోసుక తినటం. నిజంగా పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ కవిత రూపంలో వచ్చి అలా బయట పెడుతుంది ఇవన్నీ కూడా. అసలు వీళ్ళ పంపకాల పంచాయతీ, దోచుకున్నది దాచుకునే పంచాయతీ. ఇంకా అంతకంటే ఎక్కువ ఏంటంటే ఈ తిన్నది చాలక ఆ టీఆర్ఎస్ అకౌంట్లో కూడా ఇంకో పదిహేను వందలు రెండు వేల కోట్లు ఉన్నట్టున్నాయి అన్న. అవి కూడా చూసుకుంటా అనుకో, ఈ అన్నింటి పంచాయతీలు రేపు నేను వారసత్వం రాలు, నేను వారసత్వాన్ని అనే దాని మీద ఈ పంపకాల పంచాయతీని పట్టుకొని వచ్చి ఎంకి పెళ్లి సుబ్బు సాగుకు వచ్చిందంటే ఇదే కావచ్చు.